ఈ రోజుల్లో ఎలా ఉంది అంటే మళ్లీ ప్రచ్ఛన్న యుద్ధం కాలం నాటి పరిస్థితులు వచ్చినట్లే ఉంది. ఇది దేశాల మధ్య యుద్ధం గురించి కాదు, చంద్రుడిపైన యుద్ధం గురించి. ఎందుకంటే ఇప్పుడు చంద్రునిపై ప్రయోగాలు అన్ని దేశాలకు ప్రతిష్టాత్మకంగా మారాయి. ఒక దేశం మించి మరో దేశం సరికొత్త ప్రయోగాలు చేస్తోంది. ఇప్పుడు అన్ని దేశాల లక్ష్యం చంద్రుడిపై మనిషి జీవించేలా వనరులు కల్పించటం. ఈ రేసులో ముందుండేందుకు అభివృద్ధి చెందిన దేశాలన్నీ పోటీ పడుతున్నాయి. ఒకప్పుడు చంద్రుడిపై అడుగుపెట్టడానికి అమెరికా, రష్యా ఎలా పోటీ పడ్డాయో చంద్రుడిపై కాలనీలు ఏర్పరచడానికి ప్రపంచ దేశాలు కూడా ఇప్పుడు అలా పోటీ పడుతున్నాయి. అమెరికా, చైనా ఇప్పటికే ప్రయత్నాలు స్టార్ట్ చేసేశాయి. భవిష్యత్తులో రష్యా కూడా ఈ రేసులో పాల్గొనే అవకాశం ఉంది. ఎలాన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ వంటి ప్రైవేటు సంస్థలు కూడా దీంట్లో పోటీ పడుతున్నాయి. చంద్రుడిపై నివసించాలంటే భూమి మీద ఉన్న అన్ని సౌకర్యాలు ఉండాలి. టెక్నాలజీ సహాయంతో ఈ సౌకర్యాల కల్పనపైన ప్రపంచ దేశాలు దృష్టి పెడుతున్నాయి. ఆ దిశగా nasa ఒక ప్లాన్ ప్రకారం ముందుకెళుతోంది. చంద్రుడిపై రైలు కూత వినిపించేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది. మనిషి స్థిర నివాసం ఏర్పరచుకునే లోపు చంద్రుడిపై వ్యోమగాములకు సహకారం అందించేలా మొట్టమొదటి రైల్వే స్టేషన్ నిర్మాణానికి ప్రయోగాలు చేపట్టబోతోంది. Reliable, autonomous, efficient payload transportation అందించేందుకు రోబోటిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ను సిద్ధం చేస్తోంది. ఆర్టెమిస్ ప్రయోగంలో భాగంగా ఈ రైల్వే స్టేషన్ ఏర్పాటు చేయనుంది. చందమామపై రైళ్లు ప్రయాణించే విధానానికి భూమి మీద ప్రయాణానికి చాలా తేడా ఉంది. భూమిని అంటిపెట్టుకుని రైళ్లు ప్రయాణిస్తాయి. కానీ చంద్రుడిపై అలా ఉండదు. అక్కడ గురుత్వాకర్షణ శక్తి ఉండదు కాబట్టి మనుషుల్లాగే రైళ్లు కూడా తేలాడతాయి. చంద్రుడిపైన మనిషి నివాసం ఏర్పాటులో ఈ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ కీలక శక్తిగా పనిచేస్తుంది. స్పేస్ క్రాఫ్ట్ చంద్రుడిపైన దిగిన ప్రాంతం నుంచి ఇతర చోట్లకు అవసరమైన వస్తువులను ఈ రైళ్ల ద్వారా తరలిస్తారు. అలాగే చంద్రుడిపై ఉండే వ్యోమగాములకు రవాణా సేవలు అందించేందుకు మట్టి, ఇతర పదార్థాలను ఒకవైపు నుంచి ఇంకోవైపు తీసుకెళ్లేందుకు ఈ రైళ్లు ఉపయోగిస్తారు. చంద్రుడిపై ఉండే దుమ్ము ధూళిని తగ్గించడానికి ఫ్లోట్ రోబోట్స్, డయామాగ్నెటిక్ లెవిటేషన్ ఉపయోగిస్తారు. కాలిఫోర్నియాలోని nasa జెట్ ప్రొపల్షన్ ల్యాబొరేటరీలో ఇంజనీర్లు ఫ్లోట్ వ్యవస్థను అభివృద్ధి చేస్తున్నారు. ఈ మ్యాగ్నెటిక్ రోబోలకు మూడు పొరల ఫిల్మ్ ట్రాకులు ఉంటాయి. ఈ రోబోలు గంటకు ఒకటిన్నర కిలోమీటర్లు ప్రయాణిస్తూ దుమ్మును తగ్గిస్తాయి. పట్టాలను రైళ్లు తాకకుండా ప్రయాణించడంలో ఈ రోబోలదే కీలక పాత్ర. రైల్వే రోబోటిక్ ట్రాన్స్పోర్టింగ్ సిస్టమ్ను రెండు వేల ముప్పై నాటికల్లా పూర్తి చేయాలనే లక్ష్యంతో nasa పనిచేస్తోంది. ప్రచ్ఛన్న యుద్ధ కాలంలో రష్యా, అమెరికా చంద్రుడిపై పరిశోధనలకు పోటీ పడితే ఇప్పుడు అమెరికా, చైనా ఆ రేసులో ఉన్నాయి. భారత్ మాత్రం ఆయా దేశాలతో సంబంధం లేకుండా విజయాలు సాధిస్తోంది. రెండు వేల ముప్పై నాటికి చంద్రుడిపై బేస్ ఏర్పాటు చేయాలన్నదే చైనా ఉద్దేశమైతే అంతకు రెండేళ్లకు ముందే ఈ లక్ష్యం సాధించాలని అమెరికా ప్లాన్ చేస్తోంది. ప్రైవేట్ రంగంలోని కంపెనీలతో కలిసి అమెరికా, చైనాలు పనిచేస్తున్నాయి. అలాగే చంద్రుడిపై సౌకర్యాల కల్పన రంగం మంచి బిజినెస్గా మారింది. అసలు చంద్రుడిపై ప్రపంచ దేశాలు పోటాపోటీ ప్రయోగాలకు సిద్ధమవడానికి కారణం చంద్రయాన్ త్రీతో భారత్ సాధించిన ఘన విజయమే.
చంద్రుడిపై సల్ఫర్, అల్యూమినియం, ఇతర మూలకాలు ఉన్నట్లు చంద్రయాన్ త్రీతో తేలింది. ఇంకా మట్టి, ఖనిజాలను భూమి మీదకు తెచ్చే ప్రయోగాలన్నీ ఇస్రో త్వరలో ప్రతిష్టాత్మకంగా చేపట్టనుంది. అలాగే రెండు వేల ఇరవై ఆరులో జపాన్తో కలిసి నిర్వహించే ప్రయోగంలో నీటి జాడలపై కీలక అన్వేషణలు చేయనుంది. అలాగే చంద్రుడిపై మెరుగైన పరిస్థితులు ఏర్పడితే ఇప్పుడు భూమి కేంద్రంగా జరుగుతున్న అంతరిక్ష పరిశోధనలు జాబిల్లి నుంచి చేయవచ్చు. చంద్రుడిపై ఉన్న గురుత్వాకర్షణ శక్తిని ఉపయోగించుకుని అంగారకుడిపైకి రాకెట్లు ప్రయోగించొచ్చు. భూమితో పోలిస్తే తక్కువ ఇంధనం ఖర్చుతో ప్రయోగాలు చేయొచ్చు. అలాగే చంద్రుడిపై ఎప్పుడూ వెలుతురు ఉండే ప్రాంతం నుంచి సౌరశక్తిని ఉత్పత్తి చేసుకోవచ్చు. మొత్తంగా చందమామపై పరిశోధనలు కొత్త పుంతలు తొక్కుతున్నాయి. రాబోయే రోజుల్లో మన చిన్నారులు జాబిల్లి రావే అని పాడుకునే బదులు వాళ్లే జాబిల్లిపై నివసించగలరు. రైల్లో చంద్రుడిని చుట్టేయగలరు. అసలు మనిషి జీవన పరిణామ క్రమం మొత్తం మారిపోయే అవకాశం ఉంది. ఈ పరిశోధనల అంతిమ లక్ష్యం చందమామగా మారిపోనుంది. చంద్రుడిపై జీవించటం, అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోవడం లాంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.